ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువయ్యినండో అదిగో ఆరొక్క కొండ. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో ఆరొక్క కొండ. మొక్కుకున్నావంటే చిక్కులే తొలగు, తలుచుకున్నావంటే దారిలో వెలుగు, పూజ చేశావంటే పుణ్యాలు మిగులు, సేవ చేశావంటే స్వామి దీవెనలు. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో ఆరొక్క కొండ. ఆకాశరాజుగారి అమ్మాయి కలలు, అలివేలు మంగమ్మ అందించు సిరులు, బాలాజీ ప్రక్కనే బంగారు నగలు, పరమ పావనమైన బ్రతుకు వెన్నెలలు. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో ఆరొక్క కొండ. కొండ నెక్కేటప్పుడు కోటి దన్నాలు, అడుగడుగు నా చూడ అందచందాలు, చూడ ముచ్చట గొలుపు చిత్రశిల్పాలు, వాసికెక్కిన వెన్నో ఋషి ఆశ్రమాలు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువయ్యినండో అదిగో అరొక్క కొండ. దారికి ప్రక్కల తరుల పూలతలు, నీడ నిచ్చడు చెట్లు నిండు దీవెనలు, స్వామిని చూడమని చిరు స్వాగతాలు, చల్ల చల్లగా వీచు పిల్ల కాలుపులు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువయ్యినండో అదిగో అరొక్క కొండ. వనమూలికలు మంచి వాసనలు చల్లు, పూలు పత్రాలిచ్చు పుష్ప గ్రంథాలు, పలకరించే చెలుల పక్షి సంఘాలు, ఆహ్వానములు పలుకు అడవి జంతువులు. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో ఆరొక్క కొండ. భక్తులందరూ వచ్చి మొక్కులిస్తుంటారు, దారి పొడుగున వారు దన్నాలు పెడతారు, తమకున్న బాధలను దరఖాస్తు పెడతారు, సంసార బాధలను సద చెప్పుకుంటారు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో అరొక్క కొండ. తలపైన నీలాలు తాకట్టు పెడతారు, వడ్డీ కాసుల స్వామి దొడ్డవారంటారు, దొడ్డ దేవుని పద్దు వడ్డీతో కడతారు, చంపాలేసుకు స్వామి శరణు శరణంటారు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో అరొక్క కొండ.
తల నీలాలిచ్చి ధన్యులవుతుంటారు. కోటి గొంతులతోటి గోవింద కొడతారు. హుండీలో కానుకలు దండిగా వేస్తారు. నిలువు దోపిడీలిచ్చి శరణు చేస్తుంటారు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో అరొక్క కొండ. స్వామి పాటల కొరకు చెవులప్పగిస్తారు. ధరణి అందాలన్నీ తూచి చూస్తుంటారు. చల్లగాలులు సోకి స్వామి చూపంటారు. కొండంత దేవునికి గుండెలర్పిస్తారు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో అరొక్క కొండ. కారు మీదొస్తారు, రైలు మీదొస్తారు, ఓడ మీదొస్తారు, ఒంటి మీదొస్తారు, బండి మీదొస్తారు, బస్సు మీదొస్తారు, పైన విమానాల పైన దిగి వస్తారు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో అరొక్క కొండ. వెంకటేశుని చూడ ఎగసి పడతారు. ఒకరి వెనుక ఒకరు వరుస కడతారు. వరుస సాగకపోతే విసుగు పడతారు. గోవింద గోవిందని గోల పెడతారు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో అరొక్క కొండ. మమ్ము కాపాడమని మొరలు పెడతారు. మేము చూపించమని మదిమొక్కుతారు. పాదాలు చూపమని పాదాలు చూపమని పడి మ్రొక్కుతారు. మరలా మరలా దైవ మహిమ చూస్తారు. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో అరొక్క కొండ. ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో అరొక్క కొండ. మనసులను పోకేసి మల్లెలుగా చేసి భక్తాధారము తెచ్చి మాలగా గుచ్చి వెంకన్న మెడలోన వేసి సరిచేసి ఆ స్వామి గుండిపై హాయిగా ఉందాము. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో ఆరొక్క కొండ. వేదాల గొలుసులతో ఉయ్యాల వేసి బంగారు స్వామికి భక్తి పొరిపేసి ఓంకార పుష్పాలు ఒక కోటి గుచ్చి జోలాలి గీతాలు జోకొట్టుకుందాము. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదిగో ఆరొక్క కొండ. స్వామి దర్శనమైన సమయమే స్వర్గం. కొండ దర్శనము కొండంత బలము. బాలాజీ దర్శనము బహుపుణ్య ఫలము. భగవాని దర్శనము బహుబంధు బలము. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనుండో అదిగో ఆరొక్క కొండ.
అందాల దర్శనము ఆరోగ్య బలము, చిరునవ్వు దర్శనము సిరిలిచ్చు బలము, చక్రధర దర్శనము సర్వజన బలము, కామేశ్వరుని బలము హరితోడ బలము. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదిగో అరొక్క కొండ, అదిగో అరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదిగో అరొక్క కొండ, అదిగో అరొక్క కొండ.